ఏఎస్టి ఏఎస్టిఎఫ్ గారు, మిమ్మల్ని ఏ లైవ్లోనో చూశాను. అవును, ఓకే, సారీ మర్చిపోయాను. ఏ లైవ్లోనో చూశాను. ఎక్కడి నుండి చూస్తున్నారు లైవ్ ఏఎస్డిఎఫ్ గారు? రిప్లై అక్క. రిప్లై ఏంటన్నా, ఏం అడిగావు నువ్వు? నేను సన్నీ అండి. అవునా, okay okay okay, thank you so much. రోజు రావట్లేదు కదా నాన్న నువ్వు, ఏంటి ఎలా ఉన్నావు, బాగున్నావా? గుర్తొచ్చింది. పక్కన పేరు సన్నీ అని పెట్టేస్తే అయిపోతుంది, ఎందుకంటే చాలా పేర్లు వస్తూ ఉంటాయి కదా. సారీ నాన్న. ఏం చేస్తున్నావు, కాలేజీకి వెళ్ళొచ్చావా? Good evening. Reply అక్క. ఏం చెప్పావు నాన్న నువ్వు Venky? Only four days school D J event. అవునా? ఇంకా రిప్లై ఏంటి? రిప్లై లేదు. ఓకే బాయ్ అక్క. ఏంటి <laughs> అలిగావా వెంకీ? ఓకే ఓకే. సన్నీ ఏం చేస్తున్నావు నాన్న, కాలేజీకి వెళ్ళొచ్చావా? Good evening. ASTF నా లైవ్లోనే చూసి నేను సప్ ఇదయ్యానా? యానిమరేట్ రాణి ముఖర్జీ కన్నడ. ఓకే, ముఖర్జీ కన్నడ యానిమేట్ యానిమరేట్ రాణి ముఖర్జీ కన్నడ క్యా సమझ మిజే. ఈ మధ్య కొంచెం ఊరికి వెళ్ళి వచ్చా అలా ఏ అని రాలేదు. అవునా లైవ్లోకి? ఓకే thank you నానా. హా హా okay, like done. Bandhavi sister hi, good evening, how are you? ఎలా ఉన్నారు, బాగున్నారా? మా షాప్ చూసారా బాంధవి సిస్టర్? చూడండి, ఈరోజైతే షాప్ అంతా సర్దుతున్నా అనమాట. ఐదు గంటలకే వచ్చాను షాప్ దగ్గరికి. ఈ షాప్ సర్దటం అనేది ఒక వన్ వీక్, ఒక టూ డేస్లో చేసేస్తాను, మొత్తం సర్దుతాను. ఇది నేను స్టిచ్చింగ్ చేసే మిషన్ చూడండి, గందరగోళంగా ఉంది. ఇంత బిజీలో ఇప్పటి వరకు చేసి కొంచెం నీరసంగా ఉండి లైవ్ చేసా చేస్తున్నా అనమాట. కొంచెం అందరినీ పలకరించినట్టు ఉండిద్ది అని చెప్పి. Like done. Sunny like చేయి నాన్న. హాయ్ కాసింబి, how are you? Good evening. Bandhavi sister, మేము ఇప్పుడు లైవ్కి వేరే వాళ్ళని ఇన్వైట్ చేయాలనుకోండి, ఇన్వైట్ చేయాలంటే మనం ఏ ఇప్పుడు చేయొచ్చా? ఇన్వైట్ చేయాలంటే మనం ఎవరినన్నా ఇన్వైట్ చేయాలనుకోండి, ఇప్పుడు చేయొచ్చా? టుమారో లైవ్కి రాను అక్క. ఎందుకు నానా, ఎందుకు అలిగావా? నువ్వు రాకపోతే ఎలాగా, చాలా కొరవగా ఉండిద్ది కదా. గుడ్ ఈవినింగ్ అక్క. గుడ్ ఈవినింగ్ కాసింబి, ఏం చేస్తున్నావు?
Hi Shravani, how are you? Good evening మా. Like eight, thank you so much, thank you thank you. షాప్లో నువ్వు చూడలేదు కదరా శ్రావణి అన్నీ ఇవి డైలీ వేర్ శారీస్ ఓ చాలా ఐటమ్స్ ఉన్నాయి. నేను అన్ని వీడియోస్ తీయలేక మడతలేయలేక. ఇంకేంటి మరి విశేషాలు? ఏముందమ్మా, ఇవన్నీ మడతలు వేసుకుంటా కూర్చున్నాను. షాప్ అయితే సర్దుకుంటున్నాను, వేరే ఎవరిని పెట్టను, నేనే చేసుకుంటాను, మొత్తం నేనే చేసుకుంటాను, కొంచెం స్లోగా అయినా సరే. ఇవన్నీ ఇంకా షాప్ సర్దుతున్నావా? అవును అవును సర్దుతున్నా. సర్ది సర్ది నీరసం వచ్చేసి లైవ్ పెట్టాను అనమాట, కొంచెంసేపు కూర్చుందామని. ఇవాళ వీడియోలు కూడా అందుకే చేయలే. హాయ్ దస్తగిరి భయ్యా, how are you? Good morning, good evening. పొద్దున్నే గుడ్ మార్నింగ్ వచ్చారు కదా ఇవాళ ఫస్ట్ టైం లైవ్లోకి. పొద్దున్నే వాకింగ్కి వెళ్ళారా అప్పుడు? Good evening, good hard work, thank you నానా, thank you. అందుకే ఫేస్ కూడా పెట్టలేదన్నమాట. సర్దేటప్పుడు ఇక మనిషి అంతా ఒకలాగా ఉంటాం, కుట్టుకునేటప్పుడు అలా ఉంటాం. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ భయ్యా, ఏం చేస్తున్నారు? ఇవి వచ్చేసి ఇవి డ్యామేజెస్ శారీస్ అన్నమాట. ఇవి డ్యామేజెస్, ఇది ఇది మామూలుగానే డ్యామేజెస్ వస్తాయి. ఇవి మనకి స్టాకు రెండు మూడే ఉన్నాయి కాబట్టి ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తాను. డ్యామేజ్ ఒక్కొక్కటి రాకపోవచ్చు కూడా.